హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే తాటికాయతో అయితే తాటి రొట్టె అయితే చేస్తున్నాను. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి. ఇంకా యూట్యూబ్లో సెర్చ్ చేస్తే నాలుగైదు వీడియోలు అయితే కనిపించినాయి. దీని ప్రకారం అయితే ట్రై చేస్తున్నాను. కానీ కొంచెం అటు ఇటుగా ఉన్నా కానీ టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. ఎంత బాగుందంటే దీని టేస్ట్ దేనికి రాదు. ఈ సీజన్లోనే దొరుకుతాయి తాటికాయలు అయితే. డెఫినెట్గా అందరం చేసుకొని తినాల్సిందే. తాటికాయ రొట్టి, తాటి బూరలు, ఇంకా చాలా రకాల ఐటమ్స్ అయితే చేస్తున్నారు ఇప్పుడైతే. ఇంకా తాటి పేషం అయితే తీస్తున్నానండి. నాకు చేతులు ఎంత నొప్పొట్టినాయి అంటే, ఇంకా మా అబ్బాయి ఇష్టంగా అడిగాడు కదా, ఆ ఇష్టాన్ని అయితే కష్టంగా చేసుకుని అయితే చేస్తున్నా నేనైతే. ఇంకా తాటికాయలు అయితే మొత్తం పేషం మొత్తం తీసేసానండి. చేతులు చాలా నొప్పొట్టినాయి. ఇదే పెద్ద టాస్క్ మనకైతే. ఇంకా బెల్లం కలిపి అయితే రొట్టె అయితే వేస్తున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువ వేయాలి. నాన్ స్టిక్ లో వేసుకున్నాను కదా, అందుకని అతుక్కుపోతుంది. ఇంకా పెద్ద గెరిటతో తీస్తేనే గెరిటే అతుక్కుపోయింది. ఇంకా ఏం చేస్తాం, ఇంకా మెల్లగా అటు ఇటుగా అయితే తిప్పేశాను. ఇరిగిపోయింది. ఎలాగో మనం ఇరుక్కుని అయితే తింటాం కదా, ఇంకా అట్లానే అనుకోవాలి. ఎంత బాగుందంటే స్మెల్ కూడా అదిరిపోయింది. ఇల్లంతా వాసన వస్తుంది, గుమగుమలాడుతుందండి మా ఇంట్లో అయితే. మన ఛానల్ కొత్త గురించి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్.